నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. BNBTV, నేను జేకే. ఈ రోజున ముఖ్య అంశాలు కిల్ల ముందు మిత్రులారా, దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదా చూడండి, వార్త మీకు తెలుస్తుంది. అంతేకాకుండా మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. 10 మందికి షేర్ చేయడం ద్వారా 10 మందికి ఈ వార్త పంపించిన వారు అవుతారు, వారికి మేలు చేసిన వారు అవుతారు. ఈరోజు ముఖ్య అంశాలు ఏమిటంటే, కాలం మారిందా? వరుసగా వానలు కురవడం, వాతావరణంలో పలు మార్పులు వచ్చేసినాయి. ఎప్పుడో ఏప్రిల్లోనే మార్చిలో మేలో రావాల్సిన మామిడి పండు డిసెంబర్లోనే అడుగు పెట్టేసింది. అంత తొందరపడింది ఏమిటా అనేది అర్థం కావట్లా. ప్రకృతి తొందరపడిందా, మామిడి పండు తొందరపడిందా, ఏమీ అర్థం కాని పరిస్థితి. నిత్యం బెంగళూరు కొన్ని ప్రాంతాల్లో ప్రతి సీజన్లో ఏ పండు కావాలంటే ఆ పండు అక్కడ ఫ్రూట్స్ అవైలబిలిటీ ఉంటాయి. ఏ నిత్యము 365 రోజులు కూడా బెంగళూరులోని కోల్డ్ స్టోరేజ్లో పెట్టి మీకు ఏ ఫ్రూట్ కావాలన్నా ఆ ఫ్రూట్ మార్కెట్లో అవైలబిలిటీ అవుతాయి. అలాంటిది ఈ సంవత్సరం మన విజయవాడ, మన ఆంధ్రప్రదేశ్లో కొత్త బస్టాండు, మన బస్టాండు, కృష్ణలంక కొన్ని కొన్ని ప్రాంతాల్లో మీరు సరదాగా అలా వెళ్తుంటే మీకు కనబడతా ఉంటాయి. రోడ్ల మీద మామిడి పండు కనబడుతుంది. ఇది ఏమన్నా డూప్లికేటా, ప్లాస్టిక్ మామిడి పళ్ళ, ఏమిటిది అని కొంతమంది నెటిజన్లు, ప్రేక్షకులు ఆగి మరీ చెక్ చేసి చూస్తున్నారు. కిలో 250 రూపాయల దగ్గర నుండి 300 రూపాయల దాకా దానికి సంబంధించిన క్వాలిటీని బట్టి మామిడి పళ్ళు దొరుకుతున్నాయి. అంతేకాదు, ముంజులు, తాటి ముంజులు ఇవి ఎండాకాలంలోనే వస్తాయి. అలాంటిది అవి కూడా వస్తున్నాయి. మరి రైతు కడుపు మండి, రైతు వ్యాపారం దెబ్బతిని, రైతాంగానికి భారీ దెబ్బ తగిలింది. అన్నపూర్ణకి, ఆంధ్రప్రదేశ్ అంటే అన్నపూర్ణ, అన్నపూర్ణకి అంటే భోజనం తినటానికి రైతుకి అంత కష్టం వాటిల్లిందని అర్థం చేసుకోవాలా. నెల్లూరు జిల్లాలో కనీసం 4-5 వేల చెట్లు నిర్దేశ సమయం కంట ముందే మామిడి పళ్లను ఇచ్చింది. ప్రకృతి వరమనుకోవాలా లేక ఏమిటిది ఈ మాయ? వైష్ణవ మాయ, విష్ణు మాయ అన్నట్టుగా ఈ మాయ ఏమిటి? డిసెంబర్లోనే మామిడి పండు దొరికితే రేపు ఏప్రిల్లో మామిడి పళ్ళు కరువా? ఎండాకాలం ఆవకాయ పచ్చడి ఆంధ్ర పిత అంటారు, గోంగూర పచ్చడిని ఆంధ్రాలో ఆంధ్ర మాత అంటారు. అలాంటి ఆంధ్ర పిత కరువు అయిపోతాడా? మరి పచ్చళ్ళ కోసం ఆవకాయ పచ్చడి, మాగాయ పచ్చడి అని రకరకాల పచ్చళ్ళు పెట్టుకునే ఆంధ్ర ప్రజలు అది తగలకపోతే, ఆ కారం, ఆ ఉప్పు, ఆ ఆవ నూనె, ఆ రుచి తగలకపోతే నాలిక చప్పబడిపోతాది, నవనాళ్ళు కుంగిపోతాయి. ఏప్రిల్లో పెట్టిన పచ్చడి సంవత్సరం పొడుగుత మళ్ళా ఏప్రిల్ వచ్చే వరకు తింటారు. అలాంటిది డిసెంబర్లోనే పండ్లు వచ్చేసాయి. మార్చిలో పచ్చి మామిడికాయలు రావడం మొదలు ఏప్రిల్ చివరిలో పండ్లు రావడం, ఆ పండ్లు అప్పటికే పచ్చళ్ళు రావడం, ఇలా జరిగేది. ఒక్కసారిగా ప్రకృతిలో మార్పు వచ్చింది. కాబట్టి మీరందరూ గమనించండి ఈ మార్పు ఎందుకని ఏంటనేది. Thank you for watching our channel. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. సీఎంని ఆంధ్ర బాలీవుడ్, టాలీవుడ్ సినీ ప్రముఖులు, డైరెక్టర్లు, నిర్మాతలు, సినీ యాక్టర్లు ఒకరని కాదు, ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఉదయం గురువారం నాడు ఈరోజు ఉదయం 11 గంటలకి మన ప్రియతమ తెలంగాణ ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డిని కలవడం గమనార్హం. కలిసి, అయ్యా మా సినీ పరిశ్రమని కాపాడు, మా పరిశ్రమను మాతో సహకరించండి, మేము శాంతి భద్రతలతో మేము నడిపించుకుంటాం, మా సంధ్యా థియేటర్లో జరిగిన అపస్థుతిని మన్నించండి అని క్షమాపణలు అనేక విధాలుగా వేడుకున్నారు. మరి ఇది దీనికి రేవంత్ రెడ్డి, మరి భట్టి విక్రమార్కుడు అయిన మన ఉప ముఖ్యమంత్రి, అలాగే కోమటిరెడ్డి వీళ్ళందరూ కూడా మరి వీళ్ళ మాటలు విని శాంతించి మళ్ళీ బాలీవుడ్ టాలీవుడ్ని ఉత్తేజపరిచే విధంగా సహకరిస్తారో ఏమో తెలీదు. అయితే మాత్రం చూస్తాం, సినీ పరిశ్రమ అభివృద్ధికి మేమెప్పుడూ పాటుపడి ఉన్నాం, మేమెప్పుడూ మీకు బద్దులమే అని చెప్పి రేవంత్ రెడ్డి పలు పలుకులు పలకడం, బన్నీ తొందరపాటు చర్యకు యావత్తు సినీ ఇండస్ట్రీ తలదించుకున్న పరిస్థితి అయిపోయింది. ఏది ఏమన్నా కానీ రేవంత్ రెడ్డి గారు మీ సినీ పరిశ్రమని నేను చూస్తాను, ఆలోచిస్తా అని చెప్పడం గమనార్హం. ఇక్కడ మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో. వాతావరణం వణుకు పుట్టిస్తుంది. ఎప్పుడూ లేనట్టుగా వరుసగా డిసెంబర్లో వానలు పడడం. డిసెంబర్లో వాన పడడం అంటే మామూలుగా 4 చినుకులు పడుతుంది ఏదో అన్నట్టుగా ఉండేది. గత కొంతకాలంగా డిసెంబర్లో వానలు పడడం కామన్ అయిపోయింది. కానీ ఈ తరహాలో వానలు పడడం, తీరం వెంబట వాయుగుండం పడ్డం, సుమారు 65 కిలోమీటర్ల వేగంతో గాలులు వీయడం, వాతావరణ శాఖ మత్స్యకారులని చేపలు పట్టడానికి వెళ్ళొద్దండం, ఇవన్నీ చూస్తే ఏమిటో అర్థం కావట్లా. కానీ ఏది ఏమి అర్థమైనా అర్థం కాకపోయినా మీరు మాత్రం పలు జాగ్రత్తలు వహించండి. ఇంకా 2 రోజులు వర్షాలు పడే అవకాశం ఉంది. కొన్ని ప్రాంతాల్లో వర్షాలు పడట్లేదు, మరి కొన్ని ప్రాంతాల్లో వీధురు గాలులతో కూడిన వర్షాలు పడుతున్నాయి, ఉరుములు మెరుపులు వస్తున్నాయి. ముఖ్యంగా అటు కోస్తా రాయలసీమ జిల్లాల్లో ఎక్కువ శాతం, ఇటు తెలంగాణ కూడా కోస్తా చెదురుమదురుగా జల్లులు కురుస్తూ ఉన్నాయి. మరి ప్రజలు తమ తమ ఆరోగ్యాల్ని కాపాడుకోవాలి. వేడి నీళ్లు తాగటం మంచిది. ఎక్కడ పడితే అక్కడ బహిరంగంగా మూత్ర విసర్జన చేయటం మానేయండి, ముఖ్యంగా పురుషులు. దానివల్ల పలు క్రిమి కీటకాలు పెరగడం వల్ల అనారోగ్యం పాలవుతారని ప్రభుత్వం హెచ్చరిస్తుంది. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి, 10 మందికి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Our channel your channel. Thank you.